ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ధ్యానయోగ సర్వస్వం పదిహేనవ అధ్యాయం అష్టాంగ యోగం. తోచకపోతే ఏం చెయ్యాలి, కాలాన్ని ఎలా సద్వినియోగం చెయ్యాలి అన్న విషయంలో కొన్నింటిని సవివరంగా చెబుతాను. ప్రతి అంశము రెండు మూడు సార్లు మనసుకు పట్టించుకుంటూ చదవాలి. ఇవన్నీ మహాత్ముల చరిత్రలలో ఉదహరింపబడి ఉంటాయి. ఒకటి, యమము. అంతా బాబాయేనన్న దృఢమైన భావాన్ని ఆధారం చేసుకుని ఇంద్రియ నిగ్రహం సాధించడం. మనకు కనిపించే వస్తువులు, వ్యక్తులు ఏ విధంగా కనిపించినా బాబాయేనన్న భావం నిలుపుకో యత్నించాలి. మనస్సు, ఇంద్రియాలు వాళ్ళను గమనించినప్పుడు బాబానే వారై ఉన్నప్పటికీ దాని నుంచి భిన్నమని ఎలా వాళ్లలో భావం స్ఫురిస్తుందో గమనించి తిరిగి మన భావాన్ని నిలుపుకోవాలి. ఇది నిలవడానికి మాటలు వీలైనంత తగ్గించాలి. లేకపోతే వాళ్ళు వేరన్న భావం మాటల వల్ల వస్తుంది. ఈ పై భావం నిలుస్తున్న కొద్దీ భక్తి, శ్రద్ధ, గౌరవాలు బాబాయందు ఎక్కువై మామూలు భావం మనలోనూ మనయందు ఇతరులకు లోపిస్తుంది. ఈ పరిణామం వల్లే అడవుల్లో, ఆశ్రమాల్లో క్రూర మృగాలు సైతం క్రౌర్యాన్ని పరిత్యజిస్తాయి. పాపులు పవిత్రులవుతారు. సాధువులు శాంతిని, దివ్యానుభూతిని పొందుతారు. రెండు, నియమం. అంతా బాబాయేనన్న భావంతో వర్జనీయమైన వాటిని వర్ణించడం యమము. ఆచరణీయమైన నియమాలను పాటించడం నియమం. ఇందులో కొన్ని అంశాలు. ఒకటి, తపస్సు. తల్లి, తండ్రి, గురు, దైవాల పూజ, శుచి, రుజు ప్రవర్తన, బాధించకపోవడం, బ్రహ్మచర్యం, ఇవన్నీ శారీరక తపస్సు. ఇతరులను బాధించని విధంగా నిజాన్ని చెప్పడం, సద్గ్రంథాలు చదవడం, సంకీర్తనం, నామం, ఇది వాగ్యజ్ఞం. నమ్రత, నెమ్మది, అనవసర విషయాల్లో మౌనం, ఆత్మ నిగ్రహం, భావాల పవిత్రత, ఇవి మానసిక తపస్సు. ఇందులో వాగ్యజ్ఞం యొక్క అవసరం తెలియాలంటే పైకి అన్నా అనకపోయినా నామానికి అన్యమైన భావం ఉండకపోవడమే. మనిషికి మనిషికి, జ్ఞానానికి, పూజకు అన్నింటికీ అదే అవకాశం అని తెలుసుకోవాలి.
రెండు, తృప్తి. అత్యవసరం కానిదేది సంపాదించకూడదు, కోరకూడదు. కోరితే అది అంతు లేకుండా వెర్రితలలు వేసి పెడదారి పడుతుంది. వేషం, వినోదం, ఆహార విహారాదులు, ధనం వీటన్నింటిలోనూ ఉన్నదానితో తృప్తిపడి కాలాన్ని పూర్తిగా సాధనకు ఫ్రీగా ఉంచుకోవడం. ఒకటి, అతీతమైన శక్తి అన్నింటినీ నడుపుతుందన్న గుర్తు. రెండు, దానం. ఇతరుల యొక్క బాధ అవసరాలను గుర్తించి అవసరమైనంత మేరకే ఇవ్వడం వల్ల ముందు ముందు అంతటా తననే చూసుకోగలిగి దయను పెంపొందించుకోవడం. మూడు, ధ్యాస. ధ్యానం, ఆరాధనల ద్వారా వీలైనంతసేపు నిద్రాణమై తనలో ఉన్న దైవత్వాన్ని మేల్కొల్పడం. మూడు, త్యాగం. తపస్సు, తృప్తి మూలాన ప్రత్యేకమైన కోరిక, ద్వేషం రెండూ ఉండటాన త్యాగం సిద్ధిస్తుంది. నేను, నాది అన్న భావాలు, నా పర అన్న భావాలు, ఇష్టాయిష్టాలు వీటిని విడవడం కంటే త్యాగం వేరే ఉండదు. ప్రపంచంలో ఏ విషయాన్ని అపేక్షించదు మనస్సు. ఇదే సాధువుల స్థితి, ఇదే సన్యాసం, వైరాగ్యం, తపస్సు. నాలుగు, మౌనం. తపస్సు, తృప్తి, త్యాగం వల్ల ప్రపంచంలోని విషయాలు, వ్యక్తులు, సంగతుల యందు మనస్సు పోక బాబాయందే లగ్నం కావడాన నిరంతర ధ్యానం సిద్ధించి మాట్లాడేందుకు మనస్సుకు విరామం లేక అసలైన అంతర్ అంతర్మౌనం, దాని ద్వారా బాహ్య మౌనము సిద్ధిస్తాయి. ఐదు, దేశము. ఆరు, కాలము. సర్వకాలాల దేశాల మనస్సు ఒకే భావంలో ఉండటాన అంతటా బాబానే ఉన్నట్లు గోచరించి అక్కడ ఇక్కడ, అప్పుడు ఇప్పుడు అన్న భేదం లేకుండా పోతుంది. అప్పుడు అంతా బాబా సన్నిధి అయ్యి హృదయమే బాబా ఆలయమవుతుంది. ఆ గుర్తే గురువవుతుంది. ఆ గురువే భగవంతుడు. ఈ విశేష భావం సామాన్యమైతే భగవంతుడే. అట్టి స్థితిలో కాలభేదం నశించడం వల్ల ఈనాడు కూడా శతాబ్దాల క్రితం గతించిన రామకృష్ణుల దర్శనం భక్తులకు ఈనాటికి సాధ్యమవుతోంది. ఈ స్థితి పొందిన సాధకుడు కూడా ఈ స్థితి సిద్ధించిన తర్వాత దేశ కాలాలను దాటి తనను శరణు పొందిన వాళ్లకు దర్శనమిచ్చి రక్షించగలుగుతాడు.
ఏడు ఆసనం. ఎప్పుడూ ఈ ఒక్క స్థితి అందే మనసు నిలపడమే ఆసన సిద్ధి. బాహ్యంగా కూడా ఈ స్థితిలో ఆసనం మార్చవలసి రాదు. నమ్మశక్యం కానంత దూరం అంత త్వరగా తెరిపి లేకుండా నడవడం, ఎంతసేపైనా కదలక కూర్చోవడం ఇవన్నీ జరుగుతాయి. అంతటా తానే అయితే ఇంకా ఆసనం మారేదేముంది? ఇదే పూజాకల్పంలో ఆసనం సమర్పయామి అన్నదానికి అర్థం. ఎనిమిది మూలబంధం. అన్నింటికీ మూలము ఆధారము అయిన బాబా మీద మనస్సు బంధమైన దానిని మూలబంధం అంటారు జ్ఞానులు. తొమ్మిది దేహ నమత్వం, దేహ సమత్వం. కాలక్రమేణా దేహంలోని ప్రతి అణువులోనూ ఈ భావం నిలబడుతుంది. ఆనందమయి మాత నవ్వడం, ఏడవడం, నామం చేయడంలో ఆమె ప్రతి అవయవం పాల్గొన్నట్లు. పది ప్రాణాయామం. అంటే శ్వాసను వదలటం, పీల్చడం, నిలపడాన్ని ప్రాణాయామం అంటారు. వైవిధ్యం కల ప్రాపంచికాన్ని నిరాకరించడం మొదటిది. బ్రహ్మనే అన్న ధ్యానం రెండవది. నేను ప్రపంచం అన్న భేదాల్ని దాటి అంతా బాబాయే అన్నది మూడవది. ఒకటి నుంచి ఆరు వరకు వ్రాయబడ్డ వాటిల్లో మొదటిది రెండవది ఇమిడి ఉన్నాయి. తక్కినవన్నీ మూడవ దానికి సంబంధించినవి. పదకొండు దృష్టి స్థితి. చూసేవాడు, చూడటం, చూడబడేది వీటి మూడింటి సంపర్క సంధిని గమనించడం. పన్నెండు ప్రత్యాహారం. విషయవాంఛల వైపుకు అలవాటు వల్ల పరిగెత్తే మనస్సును మంచి విషయాల గురించి చదవడం, మననం చేయడం, వినడం, ధ్యానించడం, ఒకటి నుంచి పదకొండు దాకా చెప్పబడ్డ సాధన ద్వారా వెనక్కు లాగటం, ఆ అలవాట్లు తప్పేదాకా. పదమూడు ధారణ. మనస్సు పోయిన ప్రతి చోట బాబాను ధ్యానించి దాన్ని బాబాగా చూడడం ద్వారా ఆ వస్తువు యందు అన్యమైన ఆసక్తి నశింపజేయడం. పద్నాలుగు ధ్యానం. తనే అని తెలిసిన భావాన్ని చెదరనివ్వకపోవడం ఆత్మధ్యానం. పదిహేను సమాధి. అది నిలిచిపోయిన స్థితి సమాధి. పదిహేనవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.